చాలా బాగున్నాను. సో ఈ మధ్య ఎక్కువగా జాతకం, జ్యోతిషం గురించి డిస్కషన్ జరుగుతుంది కాబట్టి దాని గురించి నాకు తెలిసిన నాలుగు మాటలు ఈరోజు మీతో షేర్ చేసుకోవాలి అని అనుకుంటున్నాను. జ్యోతిష్యం అంటే ఏంటి అంటే, జ్యోతి అంటే ఒకరి జీవితంలో వెలుగు నింపడం. అంటే జ్యోతిషం దగ్గరికి, జ్యోతిషుడి దగ్గరికి ప్రజలు ఎప్పుడు వస్తారు అంటే వాళ్ళ దగ్గర సమస్యలు ఉన్నప్పుడు చెప్ చూపించుకోవడానికి వస్తారు కదా. ఏదైనా సమస్య అంటే ఏంటి అంటే వాళ్ళ ఏదైనా ఒక ఆ సమస్యని మనము చీకటిగా మనము తెలుసుకోవాలి. జ్యోతిషుడి దగ్గరకు వచ్చినప్పుడు ఒక జ్యోతి అంటే ఏదైనా ఒక మార్గం చూపిస్తారు, ఏదైనా వాళ్ళ సమస్యకి ఒక పరిష్కారం, ఒక వెలుతురు చూపిస్తారు అన్న ఉద్దేశంతో ప్రజలు జ్యోతిషుడి దగ్గరికి వచ్చి జాతకం అన్నది చూపించుకోవడం అన్నది జరుగుతూ ఉంటుంది కదా. సో ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, జ్యోతిష్యం అంటే జ్యోతి, ఒకరి జీవితంలో వెలుగు ఇచ్చేది. దీపం ఎలా అయితే జ్యోతి దీపం ఎలా అయితే వెలుతురిస్తుందో అలాగే ఈ జాతకం అన్నది, జ్యోతిషుడు అన్నది ఒకరి జీవితంలో వెలుగు ఇస్తారు అన్నది ఒక చిన్న దీన్ని మనం ఒక ఒక అర్థం చేసుకోవచ్చు అన్నమాట. అయితే ఈ మధ్య చాలా కాలంలో ఇష్యూస్ అనేవి మనం చూస్తూ ఉన్నాం ఈ రీసెంట్గా ఈ వన్ వీక్లో. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, జాతకం అన్నది ఎప్పుడు చూస్తారు అంటే ఎవరైనా మన దగ్గరికి వచ్చి ఫలానా జాతకం చూడండి అని అడిగినప్పుడే మనం వారి జాతకం అన్నది చెప్పాలి. ఎందుకంటే జ్యోతిష్యంకి కొన్ని నియమ నిబంధనలు అనేవి ఉంటాయి, ప్రతి ఒక్క దానికి కూడా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనేవి ఉంటాయి కదా. సో ఇలాగే జ్యోతిష్యం జాతకం అన్నది ఎవరికంటే వాళ్ళకి చెప్పకూడదు అనమాట. జాతకం అన్నది ఎవరైనా పలానా వాళ్ళు మన దగ్గరకు వచ్చినప్పుడు డేటు, టైము, ప్లేస్ డీటెయిల్స్ ఇస్తే పలానా వారు మా సమస్య ఇది అని మీరు మాకు ఏదైనా సలహా ఇవ్వండి అని అడిగినప్పుడు మాత్రమే మనం వారి జాతకం అన్నది మనం చెప్పాలి. అంటే ఎవరికంటే వాళ్ళకి జాతకం, జ్యోతిషం అన్నది చెప్పకూడదు అనమాట. సో ఈ మధ్య మనం చూస్తున్నాం ఇటువంటి ఇష్యూస్ అనేవి మనకి చాలా కనిపిస్తూ ఉన్నాయి. అండ్ ఇంకోటి ఏంటంటే, అంటే ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. మనము డాక్టర్ దగ్గరికి ఎప్పుడు వెళ్తాము? ఏదైనా మన హెల్త్ ఇష్యూ ఉన్నప్పుడు, మనకి ఒంట్లో సరిగా లేకపోతేనే డాక్టర్ దగ్గరికి వెళ్తాము. మనకి డాక్టర్ ఎప్పుడు మెడిసిన్స్ అనేవి ఇస్తూ ఉంటారు అంటే మనం వెళ్తేనే కదా డాక్టర్ ఇచ్చేది. అలా వెళ్ళకుండా మీకు పలానా టైంలో ఇలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయని ముందే ఆయన ఎక్స్పెక్ట్ చేసి మనకి మెడిసిన్స్ అయితే ఇవ్వరు కదా. జ్యోతిషం కూడా అలాగే, ఏదైనా కూడా వాళ్ళంతకు వాళ్ళు వచ్చి పలానా మా సమస్య ఇది, మాకు పరిష్కారం చెప్పండి అని అడిగితేనే మనం జాతకం చెప్పాలి. అంతే తప్ప ఎవరు అడగకుండా, పలానా డీటెయిల్స్ ఏవి తెలియకుండా ఒకరి జాతకం, అది కూడా ఒకరి పర్సనల్ జాతకం అన్నది చెప్పడము, అలాగే నలుగురిలో చెప్పడం అన్నది మంచి ఉద్దేశం కాదు. అండ్ ఒకవేళ జాతకం చెప్పారే అనుకోండి, ఎవరైనా జాతకం చెప్తున్నప్పుడు దాంట్లో ఏవైనా ప్లే పాజిటివ్ ఉంటేనే మనం అవతల వాళ్ళకి చెప్పాలి. నెగిటివ్ ఏదైనా ఉన్నప్పుడు డైరెక్ట్గా ఎప్పుడు కూడా చెప్పకూడదు. అది కూడా ఏదైనా నెగిటివ్ పాయింట్స్ ఉన్నప్పుడు, జాతకంలో నెగిటివ్ పాయింట్స్ సూచిస్తున్నప్పుడు వారికి డైరెక్ట్గా చెప్పకూడదు, అలాగే నలుగురిలో అస్సలు చెప్పకూడదు. ఇది ఒక common sense, minimum common sense అని అంటాం మనం. డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు మీకు ఏదైనా హెల్త్ ఇష్యూ ఉన్నప్పుడు డైరెక్ట్గా మీతో చెప్పరు కదా. ఏం చెప్తారు అంటే, మీ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా ఉన్నారా, వాళ్ళతో మేము మాట్లాడాలి అనేసి ఇలా చేస్తే బాగుంటుంది అని ఏవైనా సజెషన్స్ అన్నవి డైరెక్ట్గా పేషెంట్ తోటి చెప్పకుండా డాక్టరు ఎప్పుడు కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ తోటి డిస్కషన్ అన్నది చేస్తారు. ఇలా చేస్తే బాగుంటుంది, ఇలా చేస్తే తొందరగా రికవరీ అన్నది అవుతుంది అని. సో అలాగే జ్యోతిషంలో కూడా ఏదైనా సమస్య ఉన్నప్పుడు డైరెక్ట్గా ఎప్పుడు కూడా జాతకం చూపించుకున్న వాళ్ళకి అసలు చెప్పకూడదు. అలాగే ఏదైనా ఉంటే డైరెక్ట్గా చెప్పకూడదు. మీకు ఇలా ప్రాబ్లం ఉంది, ఇలాంటివి చేస్తే కొద్దిగా బాగుంటుంది అంటే ఎప్పుడు కూడా ఇన్ మీరు ఇంత పెద్ద ప్రాబ్లమ్ని ఫేస్ చేయాలి అని చెప్పకుండా, మీకు కొద్దిగా టైం బాగాలేదు, పలానా చేస్తే బాగుంటుంది, ఇలా చేస్తే ఏదైనా మంచి పీరియడ్ రావచ్చు అన్నట్టుగా ఒక పాజిటివ్ హోప్ తోటి జాతకం అన్నది చెప్పాలి. అది కూడా ఒక పర్సనల్ జాతకం తీసుకొని నలుగురిలో చెప్పడం అన్నది మంచి పద్ధతి కాదు. అది ఎవరైనా సరే, ఇప్పుడు ఎవరైనా సరే ఇప్పుడు మా నా జాతకం చూపించుకోవడానికి వచ్చినప్పుడు వాళ్ళ వాళ్ళ సమస్య అనేది వాళ్ళకి చెప్పి పంపించాలి తప్ప, వాళ్ళ జాతకం తీసుకొని నలుగురిలో ఇలా ఉంటుంది అలా ఉంటుంది అని చెప్పడం కూడా మంచి పద్ధతి కాదు. ఇవన్నీ ఏంటంటే మినిమం కామన్ సెన్స్ అని అంటాం మనము. ఇవన్నీ ఏంటంటే కనీస విషయ జ్ఞానం ఉన్నవాళ్ళు, సంస్కారం ఉన్నవాళ్ళు ఇలా ఎవరు కూడా నలుగురిలో పర్సనల్ జాతకం అన్నది డిస్కషన్ అన్నది చెయ్యరు. సో ఇవన్నీ మర్చిపోతున్నారు ఈ మధ్య చాలామంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఏదైనా ఇంత ఇంతకుముందు చెప్పినట్లు మనం ఎప్పుడైనా కూడా నోరు మంచిదైతే ఊరు మంచిది అని అంటారు కదా. ఏదైనా ఒక శుభకార్యం జరుగుతుందనుకోండి, ఒక శుభకార్యం జరిగినప్పుడు ఎప్పుడు కూడా మంచి మాటలే మనం మాట్లాడాలి. శుభకార్యం జరిగేటప్పుడు అశుభ మాటలు అన్నవి మనం పలకకూడదు. పోనీ ఏదైనా నచ్చలేదనుకోండి, మీరు మనసులోనే ఉంచుకోండి ఏదైనా, అంతే తప్ప శుభకార్యం జరిగేటప్పుడు మంచి మాటలు మాట్లాడకుండా అశుభ మాటలు అన్నవి అస్సలు మాట్లాడకూడదు. నలుగురిలో అన్నవి అస్సలు మాట్లా మాట్లాడకూడదు. ఇలాంటివి ఇది కనీస జ్ఞానం అంటారు, కామన్ సెన్స్ అంటారు అనమాట. ఇవి కూడా ప్రజలు ఈ మధ్యన మర్చిపోతున్నారు. అంటే ఎంత పెద్ద మహా పండితులైనా కూడా ఇటువంటి చిన్న చిన్న పొరపాట్లు అన్నవి చేసి చేతి దాకా తెచ్చుకుంటున్నారు. అంతే కదండి. ఇప్పుడు శుభమాన ఇంట్లో ఏదైనా శుభకార్యం జరుగుతున్నప్పుడు ఎవరైనా అశుభ మాటలు అన్నవి మాట్లాడతారా? సో మాట్లాడరు కదా. అటువంటి కనీస మినిమం కామన్ సెన్స్తో ఇటువంటివన్నీ కూడా ఆలోచించాలి. అండ్ ఇంకోటి ఏంటంటే జాతకం అన్నది కూడా ఎప్పుడు చెప్తారు అంటే పలానా date, time, place of birth అన్నీ కరెక్ట్‌గా ఉంటేనే డీటెయిల్స్ అన్నీ కూడా కరెక్ట్‌గా ఉంటాయి. అలా కాకుండా అందాజుగా పలానా వారి జాతకం ఇలా ఉంటుంది, పలానా వారి జాతకం ఇలా ఉంటుంది అన్నది అస్సలు చెప్పకూడదు. ఒకరి పర్సనల్ డీటెయిల్స్ అన్నవి పబ్లిక్‌లోకి తీసుకురాకపోవడమే మంచిది. ఎందుకంటే జాతకము ఎవరైనా అడగడానికి వచ్చినప్పుడు వారి వారి అక్కడక్కడే తీర్చి పంపించాలి తప్ప వారి డీటెయిల్స్ తీసుకొని పబ్లిక్‌లో చెప్పడం అన్నది చాలా తప్పు. ఇది ఆహ్, అంటే ఇక్కడ మనకి పొరపాట్లన్నవి ఈ మధ్య మనం చూస్తున్నాం కాబట్టి జాతకానికి సంబంధించి నా ఉద్దేశం ఏంటో అన్నది ఇక్కడ నేను తెలియజేస్తున్నాను. అలాగే ఆహ్, ఈ మధ్య చాలా పొరపాట్లు జరుగుతున్నాయి. చేయాల్సిన పొరపాట్లు అంతా చేసేసి ఆహ్, బ్రాహ్మణ సంఘాలు అవి ఇవి అనేసి, అసలు ఎందుకండి ఇవన్నీ సంఘాలు, కులమతాలు ఎందుకు తీసుకొస్తున్నారు? ఒక జ్యోతిష్యం అన్నది చెప్పినప్పుడు పొరపాటు ఉన్నప్పుడు మాది పొరపాటు ఇలా చేసి ఉండాల్సింది కాదు అని ఒక చిన్న మాటతో అయిపోయేదానికి, ఈ అసలు జ్యోతిష్యం, జాతకం ఇవన్నీ చెప్పేటప్పుడు కుల మతాలు ఇవన్నీ ఎందుకు తీసుకొస్తున్నారు? అసలు ఇవన్నీ అనవసరం. అసలు చెప్పాలి అంటే ఒకరి జాతకం చెప్పడమే అనవసరం. ఒకరి పర్సనల్ జాతకం నలుగురిలో చెప్పడమే అనవసరం. అక్కడే మనకి సంస్కారం అన్నది తెలిసిపోతుంది. పోనీ జాతకం చెప్పారే అనుకోండి, పాజిటివ్‌గా చెప్తే బావుంటుంది ఏదైనా కూడా. అలా కాకుండా నెగెటివ్‌గా అశుభ మాటలన్నవి నలుగురిలో చెప్పినప్పుడు చేతులారా వాళ్ళే తెచ్చుకొని ఇవన్నీ కూడా అంటే సమస్య అన్నది చేతులారా తెచ్చుకొని ఇప్పుడు మళ్ళీ యాహ్! అంటే యాహ్! ఇప్ ఆహ్, సమస్య చేతులారా వాళ్ళే తెచ్చుకొని మళ్ళీ ఇలా మాట్లాడడం అన్నది మంచి పద్ధతి కాదు అన్నది నా అభిప్రాయం. అంటే నాకు తెలిసిన ప్రకారంగా నేను చెప్తున్నాను. నేను చెప్పేది ఏంటి అంటే జాతకం అన్నది పర్సనల్‌గా చూడాలి. ఏ ఎవరి జాతకమైనా కూడా పర్సనల్‌గానే చూడాలి. ఒకవేళ దాంట్లో ఏదైనా నెగెటివ్‌గా ఉంటే వాళ్ళకి డైరెక్ట్‌గా చెప్పకూడదు. ఆహ్, ఏవైనా ఉంటే పలానా పరిహారాలు చేసుకోండి అని చెప్పాలే తప్ప డైరెక్ట్‌గా ఎప్పుడు కూడా చెప్పకూడదు. ఏదైనా నెగెటివ్ విషయాలు ఏవైనా ఉంటే కూడా ఆహ్, వాటికి ఇలా చేస్తే బావుంటుంది అని చెప్పాలి తప్ప, అంతే తప్ప ఎప్పుడు కూడా ప్రోత్సహించే విధంగా ఉండాలి. జాతకం అంటే ఏంటి అంటే ఒకరికి హోప్ ఇచ్చేది, ఒకరికి ఆశను కలిగించేది. అలాగే వాళ్ళని అంటే జాతకం అంటే ఎదుటి వాళ్ళని భయపెట్టడం అన్నది కాదు. చాలామంది ఏంటంటే అలా ఉంటుంది, ఇలా ఉంటుంది అని భయపెడుతూ ఉంటారు. అలా భయపెట్టకూడదు ఎప్పుడు కూడా. డాక్టర్ దగ్గరికెళ్ళినప్పుడు డాక్టర్ ఎప్పుడు కూడా భయపెట్టకుండా వాళ్ళకి ట్రీట్మెంట్ ఇస్తేనే వాళ్ళకి నయమవుతుంది. అంతే తప్ప ఎప్పుడు కూడా జ్యోతిష్యం అన్నది భయపెట్టే విధంగా ఉండకూడదు. వాళ్ళ జీవితంలో ఆశలు చిగురించేలా పాజిటివ్ హోప్స్ తోటి చెప్పాలి తప్ప నెగెటివ్ అన్నది చెప్పకూడదు. ఒకవేళ ఏదైనా సమస్య ఉంటే ఆహ్, తర్వాత ఇంట్లో డిస్కషన్ చేయాలే తప్ప ఆ సమస్యను తీసుకొచ్చి నలుగురిలో చెప్పడం అన్నది ఏమాత్రం కూడా మంచిది కాదు అన్నది నా అభిప్రాయం. సో, ఈ మధ్య ఇటువంటివి జరుగుతున్నాయి కాబట్టి దీని గురించి నేను మాట్లాడాలి అనుకోని నాకు తెలిసిన నాలుగు విషయాలు మీతో ఈరోజు నేను చెప్తున్నాను. ఇందులో ఏవైనా పొరపాటు అనిపిస్తే నన్ను క్షమించండి. ధన్యవాదములు.